హలో అండి, ఈరోజు నేను ఒక మంచి చాక్లెట్ కేక్ నెయ్యి, నూనె, బటరు ఏమి లేకుండా చేసి చూపిస్తున్నాను. హెల్తీ రెసిపీ. మైదాతో అన్నా చేసుకోవచ్చు, గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. దీనికి ముందు ఒక పాత్రకి నూనె రాస్తున్నాను. ఒక బటర్ పేపర్ వేసి దాని మీద కూడా మనం నూనె రాసుకుందాము. బటర్ పేపర్ లేకపోతే మీ పిల్లల నోట్స్లో తెల్ల పేజీ నోట్స్ తీసి రౌండ్గా కట్ చేసి దాన్ని వేసేసుకొని పైన నూనె రాసేయండి. ఇక్కడ ఒక ప్రెషర్ ప్యాన్ తీసుకున్నాను. దీనికి గ్యాస్కెట్ తీసేసాను. ఇది ఇలా పెట్టుకొని ప్రీహీట్ చేసుకుందాం. ఇక్కడ అరకప్పు పెరుగు తీసుకున్నాను. 3/4 కప్పు చక్కెర పొడి. దీని ముందు బాగా కలుపుకుందాము. ఇది బాగా కలుపుకున్నాము. ఇప్పుడు ఇందులో 1 కప్పు గోధుమ పిండి, 1/4 cup milk powder, 1/4 cup chocolate powder, cocoa powder. నేను ఈ వేక్ఫీల్డ్ కోకో పౌడర్ తీసుకున్నాను. 1 teaspoon baking powder, 1/4 teaspoon baking soda. ఇది అంతా కలుపుతూ జల్లించుకుందాం. దీంట్లోకి ఉండలు లేకుండా వస్తుంది. మొత్తం జల్లించేసుకోవడం అయిపోయింది. 1 కప్పు పాలు కొంచెం కొంచెం కలుపుకుంటూ వేసుకోండి. మనం నూనె, నెయ్యి, వెన్న ఏమి వేయలేదు ఇందులో. ఓన్లీ పాలు, పెరుగు వేసాము అంతే. చాలా చీప్గా రెడీ అయిపోతుంది ఈ కేకు. దీన్ని ఇందాక మనం రెడీ చేసుకున్న గిన్నెలోకి తీసేసుకుందాము.
జాగ్రత్తగా ఇందులో పెట్టేసుకోండి. దీన్ని ముక్కాలు 45 మినిట్స్ పాటు బేక్ చేసుకుందాము. కప్పుని ఇలాగా బేక్ చేసేయడానికి ముందరే బోర్లిచ్చుకోండి. దీన్ని తీసేటప్పుడు జాగ్రత్త. ఇప్పుడు 40 మినిట్స్ అయిపోయింది. నేను ఒక గుడ్డ పెట్టి తీస్తున్నాను. ముందర చూద్దాం ఒక నిమిషం. సూపర్గా వచ్చిందండి కేకు. చూసారా, ఇదే పర్ఫెక్ట్. దీన్ని చల్లారనిద్దాం కొంతసేపు. చక్కగా వచ్చేసింది, ఏం అంటుకోలేదు. నేను తీసి బయట పెడుతున్నాను. ముందర సైడ్స్ ఇలా లూజ్ చేసుకుందాము. బటర్ పేపర్ తీసేద్దాము. నెక్స్ట్ టైం కేక్లో నేను గ్లేజ్ చేయడం ఎలాగో చూపిస్తాను, చాలా ఈజీగా. ఈరోజు టైం లేకుండా పోయింది. కొంచెం డెకరేట్ చేసుకుని వదిలేద్దాం. చాలా మంచి కేక్ రెడీ అయిపోయిందండి. నేను ఇప్పుడు ముక్కలు కోసి చూపిస్తాను. చాలా సాఫ్ట్గా ఉండే చాక్లెట్ కేక్ రెడీ అయిపోయిందండి. Thank you so much.